హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. భక్తులందరికీ కూడా ప్రణామములు. ఇప్పుడు మనం చూస్తున్న గోపుర శిఖరం హైదరాబాద్లో అబిడ్స్లో గల ఇస్కాన్ టెంపుల్లో ఉన్నటువంటి హరే కృష్ణ మందిరం ఇది. మీరు ఇక్కడ కాసేపట్లో స్వామివారి యొక్క దర్శనం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా హైదరాబాద్ ఇస్కాన్ మందిరం అబిడ్స్ సెంటర్లో. చూడండి, ఇక్కడ అత్యంత అద్భుతంగా బుక్ స్టాల్ కూడా ఉంది. ఇది ప్రపంచంలోనే మన సౌత్ ఇండియాలో అత్యంత ప్రాచుర్యం కలిగినటువంటి హరే కృష్ణ పుస్తక మందిరం. ఇక్కడ ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఇక్కడ చూడండి, వైకుంఠ ఏకాదశి గీతా జయంతి కూడా ఒకే రోజు రావడం జరిగింది. అది 23 డిసెంబర్ శనివారం. ఈ పోస్టర్ చూడండి. సో ఈ ప్రత్యేకమైన సందర్భం ఏమిటంటే అంటే ప్రతి ఒక్కరు కూడా భగవద్గీత చదవాలనేది ముఖ్యమైనటువంటి ఉద్దేశం. ఇదిగో ఈ పోస్టర్లో చూడండి, భగవద్గీతను దానం చేయడం అనేది కొన్ని జన్మల పుణ్య ఫలితాన్ని మనకు అందిస్తుంది అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఇక్కడ చూడండి, కొన్ని ప్రత్యేకమైన ధరలు కూడా ఉన్నాయి. 11 భగవద్గీతలు మీరు ఎవరికైనా దానం చేయాలనుకుంటే 2751 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే 21 భగవద్గీతలు, 51 భగవద్గీత మనం ఇష్టం వచ్చినట్టు చక్కగా మన ఓపికను బట్టి భగవంతుడి యొక్క భగవద్గీతను ఇతరులకు అందించవచ్చు. ఇక్కడ ప్రత్యేకంగా చూడండి, ఇది తులాభారం. అంటే శ్రీకృష్ణ పరమాత్మను తులసి పత్రంతో తూగించినటువంటి తులాభారం ఎలాగ శాస్త్రాల్లో ఉందో అదేవిధంగా ఇది భగవద్గీత తులాభారం. అంటే ఒక పక్క భగవద్గీతను బహుకరించేటువంటి ఆ దాత కూర్చుంటారు, ఒక పక్క భగవద్గీతలను పెడతారు. ఇది చాలా సాంప్రదాయమైన పద్ధతిలో ఇక్కడ భగవద్గీత డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ప్రత్యేకమైన అంశాలన్నీ కూడా మనం తెలుసుకోవాలి. ఇది ఇక్కడ చూడండి, గీతా తులాభారంలో పాల్గొనండి అని చెప్పేసి చక్కటి విషయాలను ఇక్కడ పొందుపరచడం జరిగింది. ఇది కూడా మీరు జాగ్రత్తగా చదువుకోండి. చూడండి, గీతా తులాభారంలో ఎంతోమంది మహారాజులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చూడండి, ఇక్కడ లోక్నాథ్ గోపాలకృష్ణ మహారాజు వారు కూడా ఇక్కడ పాల్గొన్నారు. ఇలాగ అద్భుతమైనటువంటి అవకాశాలు ఇక్కడ ఇస్కాన్ అబిడ్స్ హైదరాబాద్ సెంటర్ వారు మనకి అందజేస్తున్నారు. కాబట్టి చూడండి, కాసేపట్లో దర్శనమిస్తున్నారు స్వామివారు. ఈ యొక్క గోపురం, ఆ తర్వాత ఆలయ ప్రాంగణం, ఇదిగోండి గీతా యజ్ఞం కూడా ఇక్కడ ఒక పోస్టర్ ఉంది. గీతా యజ్ఞం కూడా అదే రోజు జరుగుతుంది. ఈ పోస్టర్ ఇక్కడ ఇస్కాన్ అబిడ్స్ వాళ్ళు ఏర్పాటు చేశారు. జగద్గురు శ్రీల ప్రభుపాద్ మహారాజ్ వారి యొక్క సూచనల మేరకు జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఇవి. ఇది ఇస్కాన్ హైదరాబాద్ అబిడ్స్ సెంటర్. ఇదిగోండి సంకీర్తన భవన్ చూడండి, సంకీర్తన భవన్ ఇది. ఇది పైన చూడండి, యుగావతారమైనటువంటి చైతన్య మహాప్రభులు వారి యొక్క అవతారం ఉంది చూడండి. పైన చైతన్య మహాప్రభులు వారి యొక్క శిలాఫలకం. ఇది సంకీర్తన భవన్గా ప్రసిద్ధిగాంచింది ఈ యొక్క అబిడ్స్లో. సో అందరూ కూడా ఇలాంటి పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవాలి.
అదిగో అక్కడ చూడండి, భగవద్గీతలు సిద్ధమవుతున్నాయి. ఆ కాటన్ బాక్స్లో చూడండి, ఎన్ని బాక్స్లో భగవద్గీతలు తయారవుతున్నాయి చూడండి. ఈ బాక్సుల్లో అన్ని భగవద్గీతలు అన్ని భాషల్లో కూడా ఉన్నాయి. ఇవి అన్ని గ్రామాలకి, అన్ని రాష్ట్రాలకి, అన్ని జిల్లాలకు కూడా ఎక్కడి నుంచే ప్రయాణం అవుతున్నాయి. ఇది చక్కగా అందరూ కూడా ఈ యొక్క భగవద్గీత తీసుకుని గీతా జయంతిని అందరూ కూడా సద్వినియోగపరచుకుందాం. అదేవిధంగా ఈ యొక్క ఆలయంలో దశావతారాలు కూడా ఉన్నాయి. ఈ దశావతారాలన్నీ కూడా ఇక్కడ పొందుపరచడం జరిగింది. ఇవన్నీ చూసుకున్న నరసింహావతారం కూడా ఇక్కడ చక్కగా ఉంది. సో గరుత్మంతుడి వ్యవహారం చూడండి. ఇది గరుడ స్వామి రక్షకుడే గరుడ చేస్తున్నటువంటి సేవ ఇది. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకొని రాబోయేటువంటి 23వ తారీఖు గీతా జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా మీరు పాల్గొనండి. ముఖ్యంగా భగవద్గీత దర్శనం అందరికీ భగవద్గీతను పంచే విధంగా మీరు ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేద్దాం. జగద్గురు శ్రీల ప్రభుపాద్ మహారాజ్ కీ జై. హరినామ సంకీర్తన కీ జై. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.